Welcome to I B T V. Maoist అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్లో మృతి చెందడంతో ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా పువర్తి గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. దేశవ్యాప్తంగా మావోయిజం అంతమైందని కొందరు సంబరాలు జరుపుతున్న హిడ్మా కుటుంబం మాత్రం కన్నీటిలో మునిగిపోయింది. వారం క్రితమే ఇంటికి రాబిడ్డ అంటూ తల్లి వేడుకున్న వీడియో వైరల్ కావడం, ఇప్పుడు అతని మృతితో కలిసిపోవడంతో నివాళులర్పించే ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలిస్తోంది. రెండున్నర దశాబ్దాల పాటు మావోయిస్టు ఉద్యమంలో పనిచేసిన హిడ్మా అనేక దాడులకు నేతృత్వం వహించాడు. భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకున్న పలు ఆపరేషన్లకు ప్రధాన శిల్పి అయిన హిడ్మా చివరకు ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుపల్లి అటవీలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. అతని గ్రామంలో తల్లి, సోదరి, కుటుంబ సభ్యులు విలపిస్తూ చివరి సందర్శనకు వచ్చిన ప్రజలను కంటతడి పెట్టి పెట్టిస్తున్నారు. గ్రామం మొత్తం విషాదంలో మునిగిపోయింది.
Baba.